ఒక్కసారిగా ఆకాశం వైపు దూసుకెళ్లిన పత్తి ధరలు ప్రస్తుతం నేల చూపులు చూస్తున్నాయి. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి ధరలు రోజు రోజుకు తగ్గుముఖం పడుతున్నాయి. క్వింటాలకు 500 నుంచి 700 రూపాయల తగ్గుదల, తెల్ల బంగారానికి తేమ. So hi friends, welcome back to our channel BNH Agriculture channel. So Adoni వ్యవసాయ మార్కెట్లో కాదు, ఎక్కడ చూసినా ఎందుకు పత్తి ధరలు తగ్గుతున్నాయి, దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ కొత్త వారు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you. ఇక వీడియోలో వెళ్ళిపోదాం. 10 రోజుల కిందట కింటా పత్తి ధర 8,200 పలికింది. అన్నదాతలు సంతోషం వ్యక్తం చేశారు. పత్తి అమ్మకాలపై ఆసక్తి చూపారు. ఒక్కసారిగా క్వింటాలపై 500 నుంచి 700 రూపాయల ధర తగ్గుముఖం పట్టింది. దీంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. పండగల సీజన్ వస్తుండటంతో ధర ఉన్నప్పుడే అమ్ముకోవాలనే ఆలోచనలో రైతులు అధికంగా పత్తి దిగుబడులను మార్కెట్కు తెస్తున్నారు. అటు అతివృష్టి, అనావృష్టి, ఇటు ధరల పతనంలో అన్నదాతలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. వారం రోజుల్లో క్వింటాలకు పత్తి ధర గరిష్టంగా 500 నుంచి 700 రూపాయలు తగ్గాయి. ధరల పతనానికి తేమ శాతమే ప్రధాన కారణమని చెబుతున్నారు మార్కెట్ వర్గాలు. నిజానికి తేమ శాతము 12 నుంచి 13% లోపే ఉండాలి. ప్రస్తుతం మార్కెట్కు వస్తుంది దిగుబడుల్లో 25 నుంచి 30% దాకా తేమ ఉండబోతున్నారు. సీజన్ ఆరంభం కాకముందే రోజుకు 10 నుంచి 12 వేల క్వింటలు దాకా రికార్డు స్థాయిలో పత్తి దిగుబడులు వస్తున్నాయి. వీటిలో సుమారు 60% దాకానే తేమ దిగుబడులు ఉంటున్నాయి. ఇటీవల తుఫాను ప్రభావంతో పరిస్థితులు తారుమారు అయ్యాయి పేర్కొంటున్నారు. పత్తి గింజలకు డిమాండ్ తగ్గి దానికి ప్రభావం దూదిపై పడిందనే వాదనలు వినిపిస్తున్నాయి. 10 రోజుల కిందట పత్తి గింజ క్వింటా వచ్చేసి 5,400 ఉండేది. ప్రస్తుతం 4,400కు పడిపోయింది. దూదిలో మైక్రోనర్ 3.7 నుంచి 4.1 వరకు ఉండాలి. అలాంటిది 4.9 నుంచి 5 దాకా ఉంటుందని పత్తి పరిశ్రమదారులు పేర్కొంటున్నారు. స్పిన్నింగ్ సమయంలో దారం తెగిపోవడంతో ఉత్పత్తి సమయంలో వస్త్ర రంగు మారి డ్యామేజ్ క్లాత్లా మారిపోతుందన్నారు. వస్త్ర ఉత్పత్తిదారులు దూది కొనుగోలుకు ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వస్త్ర ఉత్పత్తికి తగ్గిందంటున్నారు. నాణ్యమైన దూది బేళ్లకు ధర బాగా ఉందని, ప్రస్తుతం బేలు దూది ధర వచ్చి 57,000 వరకు పలుకుతుంది. ధరల పతనం ఎంతవరకు కొనసాగుతుందని అంచనా వేయలేమని చెబుతున్నారు ట్రేడ్ వర్గాలు. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కరెక్టే. దూది అంటే మనం తెచ్చే పత్తిలో అయితే తేమ శాతం ఉండడం వల్ల పత్తికి అయితే కాస్త ధరలు మళ్ళీ తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో రైతన్నలు జాగ్రత్తగా ఉండండి అండ్ పత్తి తీసుకెళ్లే ముందు ఒకసారి తేమ చెక్ చేసుకుని వెళ్ళండి. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. వీడియో మాత్రం షేర్ చేయండి, ఒక 10 రైతన్నలకు ఉపయోగపడుతుంది. సో వీడియో నచ్చింది అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.